హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబు మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి యార్డ్. నేను ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఏప్రిల్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం. సోమవారం అనేది మనం మిర్చి యార్డ్కి దిగుమతి బస్తాలు అయితే లక్ష పద్నాలుగు వేల ఐదు వందల బస్తాలు బోర్డు మీద రాసి ఉన్నారు. కాకపోతే ఇంకో పదివేలు ఎక్స్ట్రా లక్ష పాతికి లక్ష ముప్పై వరకు వచ్చి ఉంటాయి, ఎందుకంటే శని ఆదివారము కూడా బాగానే వచ్చి ఉన్నాయి. అలాగే ఈరోజు మనం మిర్చి యార్డులో మిర్చి రేట్లు తెలుసుకుందాం. ఇంకా ఈ బోర్డు మీద అయితే ఐదున్నర ఆరింటికి రాశారు. ఆరు నుంచి ఇంకా దిగుమతులు వస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ మీకు రీల్స్ పెట్టారు, చూసుంటారేమో కానీ చాలా దిగుమతులు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ రేపు లెక్కలో పడతాయి. తర్వాత రేపు మంగళవారం ఒకరోజే యార్డు, మళ్ళీ బుధవారం సెలవు ఉంది. అలాగే ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే చూసిన వారందరూ కూడాను ఒక లైక్ చేయండి. లైక్ మాత్రం అడుగుతున్నా, కొంతమంది కామెంట్ పెడతారు లైక్ చేయండి అడిగితే తప్పుగా అంటున్నారులే. సరే, మీరు లైక్ కొడితే వీలుగా సపోర్ట్ ఉంటుందని అడుగుతున్నా. లాస్ట్ వరకు చూడండి. ఈరోజు సోమవారం రేట్లు తెలుసుకోండి, మిరగాయలు ఏ క్వాలిటీ ఏ రేటు ఉన్నది అన్నది. ఫ్రెండ్స్, ప్రజెంట్ మార్కెట్ జరుగుతుంది, ఏ రోజు ధర లైవ్ అప్డేట్స్ ఇస్తున్నా నేనైతే. ఈరోజు తేజ అయితే నూట ఎనభై ఐదు రూపాయలు టాపు, నూట ఎనభై ఐదు ఎక్కువ నూట డెబ్బై రూపాయలు మార్కెట్ నడుస్తుంది. ఎక్కువగా నూట డెబ్బై నూట ఎనభై మధ్యలో మార్కెట్ అయితే నడుస్తుంది. ఇంకా బాగుంటే డీలక్స్ అయితే నూట ఎనభై. తేజాలు వచ్చేసరికి పదమూడు పద్నాలుగు వేలు కూడా మార్కెట్ వేస్తున్నారు, పదమూడు పద్నాలుగు వేస్తున్నారు. ఎక్కువగా పదిహేను నుంచి పదిహేడు వేల మధ్యలో మార్కెట్ అయితే నడుస్తుంది. బాగుంటే పద్దెనిమిది పద్దెనిమిదిన్నర అంత టాప్, అంత మించి మార్కెట్ అయితే తేజ కనబడలే. తేజ తాలు కూడా బాగుంటే మంచి కాయలు అయితే తొమ్మిది వేలు మార్కెట్ తేజ తాలు. లేదంటే మాత్రం ఎక్కువ ఎనిమిది ఎనిమిది ఐదు మార్కెట్ నడుస్తుంది. ఇంకా కొద్ది కలర్ఫుల్గా బాగుంటే తాలు తొమ్మిది వేలు వేస్తున్నారు, అంత మించి లేదు. ఆరుమూరు తాలు, ఈ సీడ్ రకాల తాలు ఇవేవైనా కానీ ఐదు వేలు ఆరు వేలు మార్కెట్ నడుస్తుంది. కొద్దిగా డ్రై అయితే మాత్రం ఆరు వేల ఐదు వందల వరకు మార్కెట్ వేస్తున్నారు, ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు వేస్తున్నారు. అంత మించి అయితే తాలు కూడా రేట్ ఏం లేదు. ఈ నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్యాడిగి తాలు ఇవి కూడా అంతే మార్కెట్ ఐదు వేలు ఆరు వేలు వేస్తున్నారు. బ్యాడిగి రకాలు ఇవి ఏవైనా కానీ అవి కూడాను ఎక్కువగా మార్కెట్ అయితే తాళ్ళలో ఊపు లేదు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు, ఆరుమూరు వచ్చేసరికి నూట ఇరవై ఐదు రూపాయలు మార్కెట్, నూట ఇరవై ఐదు పదివేలు నుంచి పదకొండు వేలు ఎక్కువ మార్కెట్. బాగుంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల దాకా మార్కెట్ ఆరుమూరు ఉన్నది. నెక్స్ట్ అదే విధంగా వచ్చేసరికి అయితే టూ సిక్స్ టూ సిక్స్లు వచ్చేసరికి పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు మార్కెట్ నడుస్తుంది. పద్నాలుగు పదిహేను వేలు ఎక్కువ టూ సిక్స్లు అయితే. సైజు ఉంటే మాత్రం, సైజు తక్కువ అయితే మాత్రం ఆ రేట్ లేదు. సైజు ఉంటే మాత్రం పద్నాలుగు నుంచి పదిహేను వేలు ఉందండి. సైజు తక్కువ అయితే పదమూడు కూడా వేస్తారు మార్కెట్. నెక్స్ట్ అలాగే సార్కులు, సార్కు వచ్చేసరికి కూడా పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు ఉంది ఎక్కువ. అలాగే <clears throat> market వచ్చేసరికి అవి అందులో సైజులు తక్కువ అయితే పదమూడు పదమూడున్నర కూడా మార్కెట్ వేస్తున్నారు. ఆ విధంగా సార్కులు టూ సిక్స్లు అవి ఉన్నాయి. త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం పదిహేను పదహారు వేలు కూడా మార్కెట్ ఉంది. కొంచెం మంచి సైజ్ అయితే సైజు అయితే డీలక్స్ అయితే మాత్రం పద్ పదిహేను పదహారు కూడా వేస్తున్నారు. ఎక్కువగా పదమూడు పద్నాలుగు వేలు మార్కెట్ నడుస్తుంది. త్రీ ఫోర్ వన్ వచ్చారు పదమూడు నుండి పద్నాలుగు దాకా నడుస్తుంది మార్కెట్. ఇంక పదివేలు నుంచి మీడియం మీడియం వేసిన పదివేలు నుంచి అయితే పదకొండు పన్నెండు వేలు మార్కెట్ నడుస్తుంది. Next three three thirty four కూడా సేమ్ అదేనండి. త్రీ థర్టీ ఫోర్ అయితే సేమ్ అదంటే మార్కెట్ అయితే ఏంటంటే ఎక్కువగా ప పదమూడు దాటి మార్కెట్ లేదు, త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీ లేదు. ఎక్కువగా పదమూడు లోపే, పదివేల నుంచి పదమూడు వేల మధ్యలో మార్కెట్ నడుస్తుంది అంతా త్రీ థర్టీ ఫోర్లు అయితే. సైజు ఉంటే మాత్రం పన్నెండు వేలు పదమూడు వేలు వేస్తారు, లేదంటే మాత్రం పదివేల నుంచి పన్నెండు వేలు లోపు మార్కెట్ నడుస్తూ ఉంది. Next number five number five వచ్చేసరికి కూడాను అవి కూడా ఎక్కువగా తొమ్మిది పదివేలు కూడా వేస్తారు. పిక్కలు లాంటివి అలాను తొమ్మిది పదివేలు పదకొండు పన్నెండు అండి. బాగుంటే మాత్రం పదమూడు పద్నాలుగు వేస్తున్నారు. డీలక్స్ అయితే పదిహేను వేలు కదా. డీలక్స్ క్వాలిటీ కనబడలా, కనిపిస్తే వీడియో కూడా తీసి పెడతా. నెక్స్ట్ అలాగే బుల్లెట్ బుల్లెట్ రకాలు వచ్చేసరికి కూడాను ఇవి కూడా టాప్ పదమూడు పద్నాలుగు కానీ అంత మించి మార్కెట్ లేదండి టాప్ బుల్లెట్లు. ఎందుకంటే సైజులు లేవు, సైజు ఉంటే వేస్తారు, సైజు ఉండాలి కదా, సైజు లేదు ఎక్కువగా. ఇవైతే ఇవి కూడా తొమ్మిది పదివేలు కూడా వేస్తారు. తొమ్మిది పదివేలు పది నుంచి పన్నెండు వేలు మధ్యలో మార్కెట్ నడుస్తుంది బుల్లెట్లు వచ్చేసరికి. Next two zero four three అండి. టూ జీరో ఫోర్ త్రీ ఇవాళ మార్కెట్ అయితే పదమూడు టాప్, పదమూడు కూడా లేదు కాదు చెప్తున్నా, పదమూడు వేలు టాప్ కనబడుతుంది. ఇంకా పదమూడు వేలు అన్నారులే, అవి కానీ మచ్చులైనా కానీ అయితే మీకు వీడియో తీసి పెడతా. పదమూడు వేలు అయితే మచ్చులైనా గ్యారెంటీ లేదు, కాయలు బాగున్నాయి క్వాలిటీ, అయితే నైట్గా చల్లదనం ఉంది. ఎక్కువగా ఇవైతే పదివేలు నుంచి పన్నెండు వేల మధ్యలో ఇవి కూడా ఎక్కువ మార్కెట్ నడుస్తుంది two zero four three. Next double five three one three double five బ్యాడ్కి రెండు రకాలు కూడాను అసలు మంచి క్వాలిటీలు రావట్లా. వచ్చిన నెమ్ములు నేను నీళ్ళు కూడా తీసుకొచ్చిన వల్ల మెత్తగా ఇది దీనిగా ఉంటున్నాయి. మామూలు అయితే పరపర ఇరిగిపోయి అవి కూడా అవి ఒక రేటు ఆ విధంగా వాటిని కూడా పెద్దగా వాల్యూ లేదు. ఎక్కువగా పదివేలు నుంచి పదమూడు వేలు పద్నాలుగు వరకు మార్కెట్ ఉందండి, అంతమించి వాటిలో కూడా లేదు. నెక్స్ట్ కర్నూలు రేడి కర్నూలు రేడి కూడా ఎక్కడ కనబడలే, ఎక్కడ జూన్ ఎక్కడో కొన్ని కొన్ని కొట్టలోనే కానొస్తున్నాయి. అవి కూడా ఎక్కువగా పన్నెండు వేలు పదమూడు వేలు మార్కెట్ నడుస్తుందండి. పదమూడు వేలు దాటి అయితే కనబడలే, అది కూడా కనబడితే అంటే క్వాలిటీ లేదు. క్వాలిటీ ఉంటే మాకు పద్నాలుగు పదిహేను దాకా వేస్తారు, క్వాలిటీ అయితే కనబడలేదు. మంచి క్వాలిటీ అయితే పదిహేను వేలు దాకా వేస్తారు. నెక్స్ట్ అలాగే ఈ తేజాల గురించి చెప్పినాను కదా. నెక్స్ట్ బంగారం బంగారం అయితే మాత్రం పద్నాలుగు టాప్ కనబడుతుంది, పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగున్నర అంత అంతకు మించి లేదు. అది కూడా ఇది కూడా ఎక్కువ వచ్చారు పన్నెండు వేలు పదమూడు వేలు వేస్తాను టా బంగారం వచ్చారు. పదివేలు నుండి ప పన్నెండు వేలు పదమూడు వేలు ఈ మధ్యలో మార్కెట్ నడుస్తూ ఉంది బంగారం వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే అదే విధంగా సూపర్ టెన్, ఈ సూపర్ టెన్ వచ్చేసరికి కూడా ఇవి కూడా ఎక్కువగా పన్నెండు వేలు పదమూడు వేలు మార్కెట్ నడుస్తుందండి. పన్నెండు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా మార్కెట్ ఉంది. బాగుండి సైజులు ఉంటే మాత్రం పద్నాలుగు పద్నాలుగున్నర ఈ మధ్యలో మార్కెట్ వేస్తున్నారు సూపర్ టెన్ వచ్చేసరికి. ఇంకెంతో బాగుంటే పదిహేను వేలు, అంతకుమించి అది కూడా పెద్దగా లేదు. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్ ఎల్లో గోల్డ్ వచ్చేసరికి కూడా పెట్టాను మొన్న రీల్స్ చూస్తారు కదా సెలవు రోజు. ఆ విధంగా పదివేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువ మార్కెట్ నడుస్తుంది ఎల్లో గోల్డ్ వచ్చేసరికి అండి. ఇంకా బాగుంటే పదమూడు పద్నాలుగు వేస్తున్నారు కానీ అంత క్వాలిటీ రావట్లే, క్వాలిటీ వస్తే వేస్తారు ఆ విధంగా. నెక్స్ట్ అలాగే two seven five two seven nine ఈ త్రీ ఫోర్ వన్ ఇవన్నీ క్రాసింగ్లు వస్తున్నాయి ఈ మధ్యనే. ఈ క్రాసింగ్ రకాలు ఇవి అయితే మాత్రం ఎక్కువ తొమ్మిది పదివేలు నడుస్తుంది, పదకొండు పన్నెండు దాకా మార్కెట్ ఉంది. ఆ క్రాసింగ్లో మంచి క్వాలిటీ సైజు ఉంటే పదకొండు పన్నెండు కూడా వేస్తున్నారు మార్కెట్, ఆ విధంగా ఉంది. నెక్స్ట్ అలాగే రోమియో రోమియో ట్వంటీ సిక్స్ వచ్చేసరికి కూడా ఇది కూడా ఎక్కువగా పదమూడు పద్నాలుగు వేలు మార్కెట్ వేస్తున్నారు. అది కూడా మంచి సైజు ఉంటాయి. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ కుబేరా కూడా ఇవి కూడా పెద్దగా కనబడలే, ఎక్కడో ఒక చోట వస్తున్నాయి. అవి కూడా ఎక్కువగా అయితే ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యలో మార్కెట్ ఉంది. మీడియం బెస్ట్లో అయితే మాత్రం పదకొండు వేల నుంచి పన్నెండు వేల వరకు మార్కెట్ ఉందండి. అంతకు మించి మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పదమూడు కాదు, అంతకు మించి క్వాలిటీ అయితే ఎక్కడా కనబడలేదు. ఈ త్రీ ఫోర్ వన్ భద్రాచలం దేశవాళి ఇవన్నీ వచ్చేసరికి మాత్రం పదిహేను వరకు మార్కెట్ ఉంది. మంచి క్వాలిటీ అయితే పదిహేను వరకు వేస్తున్నారు, సైజు బాగుంటే క్వాలిటీ ఉంటే మాత్రం. ఈ ఆరుమూరు ఇవన్నీ చెప్పినాను. నెక్స్ట్ అలాగే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ చేయండి. చెప్పినాను కదా, ఈరోజు బస్తాలు అయితే లక్ష పద్నాలుగు వేల ఐదు వందలు రాశారు బోర్డు మీద. కాకపోతే వాళ్ళని అడిగి ఇంకో పదివేలు ఎక్స్ట్రా వచ్చాయన్నారనమాట. ఈ ఇంకా తర్వాత వచ్చినవన్నీ లెక్కేసి లక్ష ముప్పై పైనే వచ్చాను ఈ విధంగా. నెక్స్ట్ అలా అదేవిధంగా జీనీ టూ సిక్స్ కూడా ఇవి వచ్చేసరికి కూడా ఎక్కువగా పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియాలు కానీ మీడియం బెస్ట్లు కానీ పదివేలు నుంచి పన్నెండు వేలు మార్కెట్ నడుస్తుంది. బెస్ట్లు వచ్చేసరికి అయితే పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వరకు మార్కెట్ ఉందండి. అంత మించి అంత కూడా పెంచలేదు. నెక్స్ట్ క్లాసిక్ రకాలు కూడా ఎక్కువగా ఇవైతే పదివేలు నుంచి పన్నెండు వేల మధ్యలో మార్కెట్ నడుస్తుంది. క్లాసిక్ రకాలు ఇవన్నీ వచ్చేసరికి ఈ విధంగా మార్కెట్ సోమవారం రిపోర్ట్ ఇది. <coughs> మీకు ఎప్పుడప్పుడు లేటెస్ట్గా అందిస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు వీలైనంత సపోర్ట్ చేయండి, <coughs> లైక్ కొట్టండి friends. Thank you for support my channel friends. Okay.